నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. అయితే ఇప్పుడు ఒక అట్రాక్టివ్ అండ్ ఇష్టమైన టాపిక్ ఆడవాళ్ళకి మాత్రమే. అయితే గోల్డ్ అంటే ప్రతి ఒక్కళ్ళకి ఇష్టం కదా. ఇప్పుడు ఆషాఢ మాసం, శ్రావణ మాసం వస్తుంది. అసలు సంబంధం లేదు ఆషాఢం శ్రావణం కాకుండా ఎప్పుడైనా సరే మనకి గోల్డ్ అంటే కనుక కొనేయాలి, ఏ కొత్త డిజైన్ వచ్చింది ఇలా అప్డేట్ అవుతూ ఉంటాం కదా. ఇలాంటి వాళ్ళకి స్పెషల్గా ఈ వీడియో, గోల్డ్ని ఇంకా ఎక్కువ బాగా ఎలా అట్రాక్ట్ చేయొచ్చు, అస్సలు గోల్డ్ లేదనుకునే వాళ్ళు కూడా మనకు కాదు ఈ వీడియో అని అనుకోకండి. డెఫినెట్గా కొన్ని కొన్ని ఎనర్జీస్ని ట్యాప్ చేస్తే ఎవరైనా గోల్డ్ కొనొచ్చు, అదేం పెద్ద ఇది కాదు. ఒకసారి గోల్డ్ షాప్కి వెళ్ళండి, చూసేసి రండి, you feel that energy కదా విజయ గారు. సో ప్రస్తుతం విజయ గారు ఉన్నారు, నేను చెప్పడం కాదు, we have our guest to talk about it.
Yes. <laughs>
So తన మాటల్లోనే గోల్డ్ ఎనర్జీని ఎలా ట్యాప్ చేయాలి, ప్రతి ఒక్కళ్ళకి ఎవరైతే మన వ్యూయర్స్ చూస్తున్నారో, మన సిస్టర్స్, ఆంటీస్ అందరు కూడా గోల్డ్ కొనాలి అన్నా, పోనీ అట్లీస్ట్ ఎవరైనా మగవాళ్ళైనా సరే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ వైఫ్స్కి కొనాలి అన్నా కానీ అబ్బా అక్కడే ఫైట్ అవుతూ ఉంటుంది.
Hmm. Hmm. Yes. <laughs>
కరెక్ట్ టాపిక్ తీసారు అని అనుకునే వాళ్ళకి గోల్డ్ ఎనర్జీ ఎలా ట్యాప్ చేయాలి అనేది చెప్పండి.
Sure, sure, Priyanka. So thank you.
చూసారా మీరు ఏం చెప్తారని నేను కూడా ఎక్సైట్మెంట్లో అసలు ఎక్కడ ఆపకుండా గోల్డ్ గురించి మాట్లాడుతున్నా, అంత పిచ్చి గోల్డ్ అంటే నాకు.
<laughs>
సో చెప్పండి.
సో మీరు అన్నట్టు గోల్డ్ అన్నా మనీ అన్నా ఒకే అట్రాక్షన్ కాబట్టి మనీ ఎనర్జీని ట్యాప్ చేయాలి ట్యాప్ చేయాలి అనకుండా మనం గోల్డ్ అనేటప్పటికి మీకు చూడండి ఎన్ని ఫీలింగ్స్ వచ్చాయి, ఎన్ని సంబంధాలు, అంటే you felt so good to have gold
ఆ లోపల నుంచి ఆ ఎక్సైట్మెంట్ వస్తుంది గోల్డ్ అనగానే.
వచ్చేస్తుంది కదా. గోల్డ్ అనగానే అబ్బా ఈ యాక్సెసరీ తీసుకోవచ్చు, ఇలాంటిది తీసుకోవచ్చు, ఇప్పుడు ఈ కొత్త మోడల్స్ వచ్చాయి, ఇలాంటి ఇది energy is similar to money ఎనర్జీయే కదా. మనీ లిక్విడ్ మనీని గోల్డ్గా అనొచ్చు.
అవును
So that is the asset that you are going to have as gold. So that is the prominence, అంటే అందుకు దానికి చాలా ప్రాముఖ్యత. It's a liquid money. So money అనగానే గోల్డ్ అనే దానికి ఇండియన్స్కి లేకపోతే మన అట్లీస్ట్ మన లేడీస్కి it is a very good symbol of prosperity. అంటే అబండెన్స్లో ఇంపార్టెంట్ సింబల్ అనగానే గోల్డ్ అనేది మనకు యాడ్ అయ్యి యాడ్ అయ్యే ఒక అసెట్. ఇల్లు కొన్నామా, కార్ కొన్నామా, ఇందులో కన్నా ఎక్కువగా నాకు గోల్డ్ ఎంత ఉంది, నేను ఇలాంటి గోల్డ్ కొనాలి, శ్రావణ మాసం వస్తుంది, ఈ గోల్డ్తో నేను ఈ అమ్మవారికి ఇది పెడదాము, ఈ కొత్తగా ఇది చేద్దాము అనే ఒక ఈ ప్రాసెస్లోనే మీరు మనీ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తున్నారు, కావాలి అంటున్నారు.
అవును.
సో ఈ గోల్డ్ అనే దానికోసము you can మీరు అన్నట్టు విండో షాపింగ్. సి, బేసిక్గా ఫీలింగ్స్ ఇంపార్టెంట్. ఫీలింగ్స్ ఇంపార్టెంట్ అనేటప్పటికే మీకు ఒక డిజైర్ వచ్చింది, నాకు ఈ గోల్డ్ కావాలి, ఈ శ్రావణ మాసం లోపల కావాలి అనుకుంటున్నారు. అయితే దీన్ని విజువలైజ్ చేయడం ఎలా? First just go to the shop, shop window shop చేయండి. Just get into that vibe. అంటే ఓ ఓకే ఈ కొత్త మోడల్స్ వచ్చాయి అనే ఒక ఆ ఫీలింగ్స్లో మీరు వెళ్ళిన తర్వాత you come home, visualize wearing it. అక్కడ కూడా వేర్ మీరు వేసుకునే ఆప్షన్ ఉంటుంది కాబట్టి you have it.
వేసుకునే ఆప్షన్ ఉంటుంది. అవును.
So ఇమాజినేషన్లో అయినా రియాలిటీలో అయినా మీ సబ్ కాన్షియస్ మైండ్కి అది మీదా కాదా అనేది తెలీదు. మీరు మనీ ఇస్తేనే అది ఇస్తారు అనే దానికి సబ్ కాన్షియస్ మైండ్కి అసలు సంబంధమే లేదు.
అసలు ఒక ఆర్నమెంట్ మనం పెట్టుకోగానే మిర్రర్లో చూసుకుంటాం కదా, అబ్బా వావ్ అని చెప్పి అనుకుంటాం కదా, అప్పుడే ఎనర్జీని ఆ మిర్రర్లో మనం బంధించేయాలన్నమాట. అదే నేను కూడా లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ అయిపోవచ్చు అని చెప్తున్నాను.
ఎగ్జాక్ట్లీ. <laughs> సో
సో నాకు అనిపిస్తుంది నిజంగానే పెట్టుకున్నప్పుడు మనకి మైండ్లో ఏమి ఉండదు. మీరు చెప్తున్నట్టుగా అది ఆ ఆర్నమెంట్ ఎంత బాగుంది, మన మీద వేసుకుంటే ఇంకెంత బాగుంది అని ఆలోచిస్తాను తప్ప మన దగ్గరకు వచ్చేసిందా రాలేదా షాప్ వాడదా ఇవన్నీ ఏమి ఉండవు. So definitely we can connect అనమాట.
so ఎగ్జాక్ట్లీ. సో షోరూమ్కి వెళ్ళి కార్ కొన్నట్టు చూసి టెస్ట్ డ్రైవ్ చేసినట్టు just you have a feeling of it, touch of it. Because physical రియాలిటీకి రావాలి అంటే ముందు మనం ఇమాజినేషన్ చేయాలి, విజువలైజ్ చేయాలి. సో వైబ్రేషనల్గా మీరు కనెక్ట్ అవ్వాలి. సో మీరు చెప్పిన లాజిక్స్ అన్నీ మీరు already you are attracting gold lot, దీన్ని బట్టి తెలుస్తుంది. <laughs> అందుకు మీరు చాలా బిలీవ్తో మీరు చాలా ఎక్సైట్మెంట్తో చెప్పారు.
<laughs> సీరియస్లీ మా హస్బెండ్ నన్ను అదే తిడతారు, నువ్వు ఉట్టిగా వెళ్ళి చూసేసి వస్తానంటావు, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి నాకు టెండర్ పెడతావు అని అనేసి.
<laughs> హ్మ్.
సో నాకు ఇది నిజమే అయింది.
హ్మ్.
ఎప్పుడైతే నేను నేను ఏం చేస్తానంటే అండి, క్రెడిట్ కార్డ్ మనం షాప్ స్వైప్ చేస్తాం కదా, షాప్ చేసినప్పుడు దానికి కొన్ని పాయింట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ పాయింట్స్కి కూడా జాయలికాస్ కానీ లేకపోతే తనిష్క్ కానీ ఇలాంటి కూపన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ కూపన్స్ మొత్తం కలిపితే ఒక టెన్ థౌసండ్ వరకు వస్తుంది.
హ్మ్. రైట్.
ఆ టెన్ థౌసండ్ పెట్టి నేను ఏం చేస్తాను తెలుసా, నేను ఏవి కొనను, దాంట్లో చాలా ఇస్తాడు వాడు మనల్ని అట్రాక్ట్ చేయడానికి, నేను అవేవి కొనను, అన్నీ ఉన్నాయి కదా వద్దు అని చెప్పి ఆ కూపన్సే తీసుకుంటా.
హ్మ్. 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 ఆ!
మనకు అక్కడ ఏమవుతుందంటే టెన్ థౌసండ్ పాయింట్స్ ఉంటే will get some four thousand or five thousand.
హ్మ్.
ఆ ఫైవ్ థౌసండ్కి నేను ఏం చేస్తాను, మన గోల్డ్ రేటే ఇప్పుడు తులం I mean gram seven thousand change అలా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
సో జస్ట్ ఒక ఫోర్ గ్రామ్స్లో కొనుక్కుంటా అని చెప్పి వెళ్తా.
<laughs>
మా హస్బెండ్ అంటారు ఓకే అని అంటారు. నీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయంటే నా దగ్గర ఫోర్ గ్రామ్స్ డబ్బులు ఉన్నాయి అని అంటాను.
హ్మ్. హ్మ్.
వెళ్తాను, కానీ ఫోర్ గ్రామ్సే మనకు నచ్చదు కదా, ఇంకొంచెం అటు ఇటు అవుతుంది, ఇంతే కదా ప్లీజ్ గోల్డ్ ఎప్పటికీ వేస్ట్ అవ్వదు కదా అని చెప్పి ఇలా కన్విన్స్ చేస్తాను అనమాట.
హ్మ్. హ్మ్. <laughs> కావాలి. <laughs> హ్మ్.
సో అలా నాకు చాలా సార్లు అయిందండి, అనుకోకుండా డబ్బులు వేరే దానికి పెట్టుకున్నది కూడా ఈ గోల్డ్కి పెట్టి ఎప్పుడు మా వారు నన్ను తిట్టలేదు, ఇలా చేసావా అలా చేసావా అని తిట్టే ఆప్షన్ ఉన్నా కానీ.
హ్మ్. హ్మ్. <laughs>
సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి వెళ్ళండి, జస్ట్ వన్ గ్రామ్ కొనాలి అని వెళ్ళండి, ఆటోమేటిక్గా టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ ఎంతో కొంత గోల్డ్ అయితే డెఫినెట్గా పర్చేస్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
So this is my personal experience.
exactly. హ్మ్.
అందుకే నేను షాప్కి వెళ్ళండి అని చెప్పి ముందే క్లూ ఇచ్చేసాను అందరికీ.
<laughs> అదే. నేనదే చెప్పబోతున్నాను. మీరు దాన్నే చెప్పేసారు. ఆల్రెడీ వాడుతున్నారు కాబట్టి మీకు కాన్ఫిడెన్స్‌గా చూసారా?
Yeah,
See, law of attraction is nothing but it's all about fake it till you make it. మీరు భ్రమలో ఉండాలి. కానీ అది నిజం అవుతుంది. సో, గోల్డ్ అనేటప్పటికి మీరు ఈ భ్రమని ఎలాగైనా ఖచ్చితంగా ఇది బిలీవ్ అవ్వాలి, నిజం అవ్వాలి అనే ఒక సంకల్పంతో వెళ్ళండి.
నిజమని
మీకు మీ గోల్డ్, మీకు ఇష్టమైన గోల్డ్ మీ స్వంతం అవుతుంది.
డెఫినెట్గా మీరు కూడా అయితే ఎనర్జీని తీసుకోండి.
<laughs>
మీ అందరూ ఎవరైతే గోల్డ్ కావాలి అనుకుంటున్నారో మీ అందరికీ త్వరగా గోల్డ్ రావాలని కింద కమెంట్ చేయాలి. డెఫినెట్గా ప్రియాంక మేము కొన్నాము గోల్డ్ అని చెప్పేసి పెట్టాలి.
యెస్.
అంతే కదా, అందరు హ్యాపీగా ఉంటేనే కదా బాగుంటుంది డెఫినెట్గా.
అవును. అబ్సల్యూట్‌లీ. యెస్. <laughs>
సో విజయ్ గారు చెప్పినట్టుగా మీరు కూడా ఈ ట్రిక్ ఫాలో అవ్వండి.
హ్మ్.
అండ్ దీంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి కదా, మనం ఏ ఎనర్జీని ట్యాప్ చేయాలన్నా విజయ్ గారు ఫ్రీ డెమో క్లాసెస్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెఫినెట్గా అటెండ్ చేయడానికి ట్రై చేయండి.
హ్మ్.
దాని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. Thank you విజయ గారు.
Thank you. Thank you Priya.